ఈటీవీ సంస్థల అధినేత, ఈనాడు పేపర్ చైర్మన్, అంటే ఈనాడు సంస్థకు చైర్మన్ అయిన రామోజీరావు గారి ఇంట్లో పెళ్లి బాజా మోగింది. అయితే ఆయన మనమరాలు సహారా పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. హైదరాబాద్లోని ఒక పెం- ప్రముఖ ఫార్మస్యూటికల్ కంపెనీ ఓనర్స్ ఓనర్స్ కొడుకు ఇచ్చే ఆయన మనవరాలి పెళ్లి జరగ చేయడం జరిగింది. అయితే ఈ పెళ్లికి గాను అతిరథ మహారథులందరూ వచ్చారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం కేసీఆర్, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి, మంచు మోహన్ బాబు, ఇలాగా ఒకటేమిటి వ్యాపార, వాణిజ్య, రాజకీయ, సినిమా ఎన్నో రంగాల నుంచి జనాలు తరలి వచ్చారు. ఆ నూతన వధూవరుల్ని ఆశీర్వదించడానికి ప్రతి ఒక్కరూ కూడా హైదరాబాద్లోని హైటెక్స్ కళ్యాణ మండపానికి హాజరయ్యారు. అయితే ఇక విషయానికి వస్తే నూతన వధూవరుల్ని ఆశీర్వదించడం కోసం నారా చంద్రబాబు నాయుడు కుటుంబం కూడా వచ్చారు. నిజానికి చంద్రబాబు నాయుడు అలాగే రామోజీరావు ఇద్దరు కూడా చాలా మంచి మిత్రులు అని అందరికీ తెలిసిన విషయమే. ఇక రాజకీయాల్లో కూడా ఈనాడు సంస్థ చంద్రబాబు నాయుడికి ఎంతగానో సహాయ సహకారాలు అందించింది. ఇది ఇప్పటి మాట కాదు, దాదాపుగా రెండు దశాబ్దాల కాలం నుంచి రామోజీరావు టీడీపీ పార్టీకి ఎనలేని సేవలు అందించారు వాళ్ళ మీడియా అలాగే ప్రెస్ సంస్థల త- తరఫు నుంచి. ఇక ఇప్పుడు ఒక వార్త వైరల్గా మారింది. ఏంటది అంటే నిన్న ఆయన బర్త్డే, ఎవరిది? మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజని మనందరికీ తెలిసిన విషయమే. అయితే పెళ్లికని ఆయన రామోజీరావు గారి ఇంటికి వెళ్ళిన సందర్భంలో అక్కడున్న కొంతమంది టీడీపీ శ్రేణులతో పాటు రామోజీరావు గారి కుటుంబ సభ్యులు కూడా ఆయన తరఫున ఆయనకి కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది అంటూ ఒక వార్త బాగా వైరల్గా మారింది. అయితే చంద్రబాబు నాయుడు అత్యంత సన్నిహితుడని మనం ఇప్పుడే చెప్పుకున్నాం. అయితే సన్నిహితుడి పుట్టినరోజు అలాగే మనమరాలి పెళ్లి రోజు ఒకటే అవటంతో అక్కడ రామోజీరావు కేక్ కటింగ్ ప్రోగ్రాం నిర్వహించినట్టు తెలుస్తుంది. అయితే మరి దీనిలో నిజం ఎంత, అబద్ధం ఎంత అనే విషయాన్ని కనుక పక్కకు పెడితే నిన్న ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా జరిగాయని మనందరికీ తెలుసు. అయితే అక్కడ విషెస్ కూడా చెప్పినట్టుగా రామోజీరావు అలాగే చంద్రబాబు నాయుడు మిగతా వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడుకి అక్కడ లైవ్లో విషెస్ చెప్పినట్టు తెలుస్తుంది.